Welcome to Krishna Kasi Punewali channel. పాలక్ పనీర్ కోసం బాగా మరిగించిన నీళ్ళల్లో ఒక కట్ట పాలకూర, 5-6 పచ్చిమిర్చి వేసి 2 నిమిషాలు ఉంచేసి పాలకూరను వేడి నీళ్ళలోంచి తీసిన వెంటనే ఇలా ఐస్ వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. పాలకూర పచ్చిమిర్చిని ఇలా చల్ల నీళ్ళల్లో వేసి 1 నిమిషం ఉంచి నీళ్ళని వడగట్టి మిక్సీలో వేసి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి 2 టమాటోలు, చిన్న ముక్క అల్లం, 5-6 వెల్లుల్లి, 5-6 జీడిపప్పులు వేసి బాగా మగ్గించి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని 200 గ్రామ్స్ పన్నీర్ని ఇలా చిన్న క్యూబులుగా కట్ చేసి వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్, కారం వేసి ముక్కలు విరగకుండా లైట్గా ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. కొంతమంది పచ్చి పన్నీర్ కూడా వేస్తారండి. ఇలా పన్నీర్ వేయించి పక్క తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ కసూరి మేతి ఇలా నలిపి వేసుకోవాలి. ఒక్క నిమిషం వేయించి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్. పాలకూర కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటోలు వేసేసి బాగా మగ్గించి ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత పేస్ట్ చేసి ఉంచుకున్న పాలకూర కూడా వేసేసి 5 నిమిషాలు బాగా మగ్గించాలి. మీ కన్సిస్టెన్సీకి తగినట్లు నీళ్లు పోసుకోవాలి. నాకు ఒక చిన్న కప్ అయితే సరిపోయిందండి. 10 నిమిషాలు పాలకూర పచ్చివాసన లేకుండా బాగా వేయించుకొని ఒక స్పూన్ పన్నీర్ మసాలా, పావు స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపేసి వేయించి పక్కన ఉంచుకున్న పన్నీర్ కూడా వేసి ముక్కలు విరగకుండా ఇలా నిదానంగా కలుపుకొని పన్నీర్కి మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకొని 5 నిమిషాలు ఉంచి కొత్తిమీర చల్లుకొని దించేసేయడమే అండి. దీనికి అవసరమైతే తడకా వేసుకోవచ్చండి, ఆప్షనల్. పాలక్ పనీర్ రెడీ అయిపోయింది. Thank you for watching.